హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ap tet telugu మెథడాలజీకి సంబంధించిన భాషా సామర్థ్యాలను అభివృద్ధి పరచడం గురించిన ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నానండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట ఇవి. భాషా సామర్థ్యాలను ఎలా అభివృద్ధి పరచాలి, వాటి మీద చాలా ముఖ్యమైన బిట్స్ ఇవి. ఏపీ టెట్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయండి. అయితే ఇప్పుడు మనం ఈ ఇంపార్టెంట్ బిట్స్లోకి వెళ్ళిపోదామండి. శ్రవణేంద్రియాల ద్వారా జరిగే ప్రక్రియను ఏమంటారు అంటే శ్రవణం అని అంటారండి. First one answer. అభ్యసనకి కింది వాటిలో ఏది తొలిమెట్టు అంటే వినడం అన్నది తొలిమెట్టు అవుతుందండి ఎప్పుడు అభ్యసనానికి. భావ ప్రసరణలోని వ్యక్తి విఫలం కావడానికి ప్రధాన కారణం అతను సరిగా వినకపోవడమేనని ఏ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త అన్నారు? కార్ల్ రోజర్స్ అన్నారనమాట. ఈ క్రింది వాటిలో ఏవి కారణాంశాలుగా భాషావేత్తలు అభిప్రాయపడుతున్నారు? భాషణం, లేఖనం, శ్రవణము, పఠనము. అంటే ఏబి మాత్రమే కారణాంశాలుగా భాషావేత్తలు అభిప్రాయపడుతున్నారండి. అందుకని సెకండ్ వన్. ఉత్తమ శ్రవణ లక్షణము లేదా లక్షణాలు ఏవి అని అంటే ఇవన్నీ వస్తాయండి. ధ్వని ఉత్పత్తి విధానాన్ని గమనించి స్పష్టంగా ఉచ్చరించడం, స్వరభేదాన్ని బట్టి భావాన్ని గ్రహించగలగడము, వాగ్విశేషాలైన హ్రస్వ దీర్ఘ భేదాలను ఉనికిని కాకులను గుర్తించడము, పైవన్నీ ఇవన్నీ అవుతాయన్నమాట ఉత్తమ శ్రవణ లక్షణాలు. పి గుర్రే భాషణాన్ని ఈ కింది వాటిలో ఏవి ప్రభావితం చేస్తాయని అభిప్రాయపడ్డారంటే ఇవి కూడా ఇవన్నీ అవుతాయండి. వ్యక్తుల వ్యక్తిత్వం, ఎదుటి వ్యక్తులను అందించాలనుకున్న సమాచారము, ధ్వనుల వినియోగం, ఇవన్నీ అవుతాయండి. ఉత్తమ భాషణ లక్షణాలు లేదా లక్షణం ఏవి అని అంటే ఇవి కూడా పైవన్నీ అవుతాయండి. ధారాళంగా, స్పష్టంగా, దోషరహితంగా మాట్లాడడము, సభాకంపం లేకుండా మాట్లాడడము, సభ్యతతో మాట్లాడడం, పైవన్నీ. ఇవి కూడా పైవన్నీ. శబ్దార్థాలను స్థూలంగా గ్రహిస్తూ జరిపే పఠన విధానాన్ని ఏమంటారు అంటే విస్తార పఠనం అని అంటారండి. లిపిని చూస్తూ ధ్వనిని ఉచ్చరిస్తూ చేసే పఠనాన్ని ఏమంటారు అని అంటే ప్రకాశ పఠనం అని అంటారండి. తరగతి వాచక పుస్తకము, ఉపవాచకము దీనికోసం ఉద్దేశించి రూపొందించారు అని అంటే ఒకటే. పఠనం లక్షణాలు, లక్షణం ఏవి అంటే ఇవన్నీ వస్తాయండి. దోషాలు దొరలకుండా చదవటం, భావాలను క్రమతతో చదవడము, సముచిత వాచికాభినయంతో చదవటం, పైవన్నీ.
ప్రాథమిక స్థాయిలో విద్యార్థి మొదట అలవర్చుకోవాల్సిన ఈ కింది వాటిలోది ఏది అంటే ప్రకాశపఠనమే మొదట అలవర్చుకోవాలండి. ప్రకాశపఠనం ప్రయోజనం ఏది అని అంటే పిల్లల ఉచ్చారణ దోషాలను సవరించవచ్చండి. ఇది ముఖ్యమైన ప్రయోజనం అన్నమాట. కళ్ళతో చూస్తూ మనస్సుతో భావాన్ని గ్రహిస్తూ చేసే పఠనాన్ని ఏమంటారంటే మౌన పఠనం అని అంటారండి. తక్కువ సమయంలో ఎక్కువ పుస్తకాల్లోని విషయాలను చదివి ఆకలింపు చేసుకోవడం, భావగ్రహణానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే పఠనం ఏది అంటే విస్తార పఠనం అవుతుందండి. ఈ పద్ధతిని ఆంగ్లంలో ఫోనిక్స్ మెథడ్ అని అంటారు. స్వరోచ్చారణ పద్ధతినే ఫోనిక్ మెథడ్ అని అంటారు. సంపూర్ణ అర్థాన్ని ప్రతిపాదికంగా తీసుకొని పిల్లల వాక్యాన్ని చూసి చదివే పద్ధతిని ఏమంటారంటే వాక్య పద్ధతి అంటారు. అర్థవంతమైన పదాలను ప్రాతిపదికలుగా తీసుకొని విద్యార్థులు ఆ పదాలను చూసి చదివేటట్లు చేసే పద్ధతి ఏది అని అంటే పద పద్ధతి అండి. ఈ కింది పద్ధతిలో భాషను మొత్తంగా నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఈ పద్ధతిని భాషా పద్ధతి అని కూడా అంటారు. పూర్ణ పద్ధతి. భావ వ్యక్తీకరణకు ఉపయోగించే భాషా నైపుణ్యం ఏది అంటే లేఖనం అండి. లేఖనం ద్వారా భావ వ్యక్తీకరణ ఉపయోగించే భాషా నైపుణ్యం అన్నమాట ఇది. ఉత్తమ లేఖన లక్షణాలు ఏవి అంటే ఇవన్నీ వస్తాయండి. ఒకసారి చూడండి, ABCD ఇవన్నీ కూడా వస్తాయి. ఉపాధ్యాయుడు పదాలను పలుకుతూ ఉంటే విద్యార్థులు వింటూ ఆ పదాలను పలక పైన లేదా రాత పుస్తకాల్లో రాయటం ఈ లేఖనానికి సంబంధించింది అంటే ఉత్తరలేఖనం అండి. ఆది భాషా స్పృహ అనే పదాన్ని మొదటిసారిగా ఎప్పుడు వినియోగించారంటే 1974లో వినియోగించారు. వ్యాకరణ బోధనకు ఉపయోగపడు పద్ధతి ఏది? ఇవన్నీ వస్తాయండి పైవన్నీను. దీని సంప్రదాయ సూత్రశాస్త్ర పద్ధతి అని కూడా వ్యవహరిస్తారు. అంటే నిగమోపపత్తి పద్ధతినే సంప్రదాయ సూత్రశాస్త్ర పద్ధతి అని కూడా అంటారు. వ్యాకరణ బోధనా పద్ధతిలో మొదటి సూత్రాన్ని చెప్పి ఆ తర్వాత ఉదాహరణలతో వివరించే పద్ధతి ఇది కూడా సెకండ్ వన్ నేనండి, నిగమోపపత్తి పద్ధతి. విద్యార్థులు ఇంతకు ముందు నేర్చుకున్న సాంప్రదాయక వ్యాకరణ జ్ఞానాన్ని వారికి ప్రస్తుతం బోధించే వివిధ పాఠ్యాంశాలలో రూపాలతో ప్రయోగాలతో అనుసంధానం చేస్తూ బోధించే పద్ధతి ఏది? అనుసంధాన పద్ధతి అండి. ప్రకాశపఠనాన్ని నిర్వహిస్తూ వ్యక్తుల సంఖ్యను బట్టి ఎన్ని రకాలు అంటే 2 రకాలండి. శిశుగీతాలు, అభినయ గీతాలు కలిసి పాడడం, ఉపాధ్యాయుని అనుకరిస్తే పిల్లలందరూ కలిసి జరిపే పఠనం ఏది అంటే సామూహిక పఠనం అండి. కథాకథన పద్ధతి అనగానేమి అంటే కథా చిత్రాలను ప్రాతిపదికగా తీసుకొని పఠనం నేర్పించడం అండి. దీన్నే కథాకథన పద్ధతి అని అంటారు. థర్డ్ వన్. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.